మీరు ఉన్నారు సార్, మీరు ఉన్నారు, మీకు చెప్తున్నట్టు సార్. సార్
డౌట్ అడుగుదామని ఇక్కడ రాస్తుంది చూడండి సార్, ఈ లిపికి ఆ లిపికి తేడా ఉంది సార్.
భుగ భుగమన
ఇక్కడ సార్ చదువుతున్నారు చూడండి, అది చూడుకోండి. అక్కడ ఏమో చదువుతున్నారు సార్.
నాయక ఇక ఇది ఇక్కడ కింద కింద పోయింది హర అని.
కత్తి మీద కత్తి మీద ఉన్నట్టు సార్, ఇగో
ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది, జర పెట్టండి, ఇది కూడా పెట్టండి.
అవును అవును.
అవునా?
వీరగల్లు ఒకే చోట ఉండడం చాలా అరుదు, కొన్ని చోట్ల మాత్రమే ఉంది.
అదే
కంకాల్లో ఇన్ని వీరగల్లు ఉండడం వల్ల ఇదొక వీరుల స్మారక కేంద్రంగా
అంటే కంకాల్ అనేది ఒకప్పుడు వీరులతో కేంద్రంగా ఉండేది. ఇక్కడ ఒక పెద్ద ట్రైనింగ్ సెంటర్ లాగా ఉండేది.
అదేం కాదు. ఇప్పుడు దీన్ని ఏమంటాం? ఇది కుడి చెయ్యి, ఇది ఎడమ చెయ్యి, ఇది దక్షిణం, ఇది ఉత్తరం.
ఎడమ సైడ్.
ఉత్తరం ఎదురుగా తూర్పు, వెనక పడమట. ఏ విగ్రహానికైనా అట్లేక పెట్టాలి. అది తూర్పు ముఖం చూస్తుందని కాదు. ఆ మనిషి ఉన్నాడంటే ఇప్పుడు ఇటు ఎటు ముఖం పెట్టిండు ఆయన? ఉత్తరాన్ని ముఖం పెట్టాడు.
అవును
అటువంటి దక్షిణం వైపు అవుతుంది.
అవును.
ఈ ఉత్తరాభిముఖుడుగా ఉన్నటువంటి వాళ్ళు యుద్ధంలో చచ్చిపోయినారు.
ఓ right right. మనం వంద పెట్టినప్పుడు కూడా అట్లే పెడతాం. అవును
సెంటిమెంటల్ గా
అవునవును.
మనకి వీరగల్లు అన్నింటిలో ఉత్తరాభిముఖంగా అందరూ అందరూ కూడా కాలు పైకెత్తింది, దాకాలు పైకెత్తిన యుద్ధానికి యుద్ధరంగంలో ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ పైన ఉండే వాడు ఈ వీరుడే ఇక్కడ ఉన్నాడు, ఈ పక్కన ఉన్న వాళ్ళు అప్సరాంగనలు అంటారు. ఈయన స్వర్గలోకానికి పోయిండు, వీరస్వర్గం.
వీరస్వర్గం పొందేండు కాబట్టి అక్కడికి.
వీరస్వర్గం పొందాడు కదా, వీరస్వర్గం పొందిన దానికి
అయితే ఈయన జుట్టు వెనక సైడ్ ఉంటే ఆయన జుట్టు పైన ఉంది.
పైన ఉన్నటువంటి ఎక్కువ వరకు రాష్ట్రకూటనే.
లాస్ట్.
ఇటు పక్క అది కూడా దూసుడు ముడి పైన
అవును, ఇట్లా చుట్టినట్టు.
దీన్ని కాకతీయుల దాంట్లో ఇట్లా జారుడు ముడి, దూసుడు ముడులు ఉంటాయి.
ప్రస్తుతానికి ఇప్పుడు కేరళ వాళ్ళు అట్లా ఉన్నట్టు సాంప్రదాయ
కేరళ ఇక్కడనే ఉంటుందని వదిలిపెట్టి కేరళకి ఎందుకు పోతావు?
మామూలుగా సినిమాలలో. ఓకే ఓకే
ఏళ్ళ కింద ఇక్కడ ఉన్నారు అందరు ఆడ మగ అందరూ జుట్టు పెంచుకునే వాళ్ళు, అందరు సెగలు పెట్టుకునే వాళ్ళు, అందరు పూలు పెట్టుకునే వాళ్ళు, అందరు చీరలు కట్టుకునే వాళ్ళు.
అవును.
అర్థమైందా?
నార చీరలు అంటారు.
చీరలు అన్ని చీరలు కట్టుకున్నారు సార్. దోవతి అనేది మధ్యలో వచ్చింది. దోవతి అంటే తెల్లటి బట్ట, ధౌత వస్త్రం.
ఇక్కడ ఇక్కడ ముద్దా ఇక్కడ తమి తర్వాత సార్,
నేను వీడియో తీస్తాను, వీడియో తీస్తాను, వీడియో తీస్తాను.
నువ్వు ఒక్కనే బలవంతుడు అని ఆయన
తర్వాత సార్ ఒకసారి ఆపు, వీడియో ఆపు.
ఓకే ఓకే అబ్బుజీ పట్టుకో.
ఉంటేనే బండ ఏం వదిలిపెట్టేసా ఏం కాదు.
నలుగురం పట్టుకుంటే వీరగల్లే అది ఇది జాయింట్ ఉండే సార్,
ఇది జాయింట్ ఉండే రెండు ముక్కలైనాయి. ఇది ఇది ఒకటే ఒకటే అన్న
ఇతర ఇతర పడేయాలి. ఇది కిందిది, అది పైది.
వీరగల్లు ఈ సైజు ఆ సైజు వేరే, అంటే ఇట్లా పొడుగ్గా ఉంటే
ఇది కూడా వీరగల్లే కదా.
పొడుగా ఉంది.
ఇట్లా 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 పడేయండి, ఇట్లా పడేస్తే అది పొడుగ్గా ఉండే అడ్డం ఉండే తెలుస్తుంది.
చూద్దామా ఒకసారి వేసి. అట్లా గట్టిగా పట్టి ఇతను జాగ్రత్త.
నలుగురు పట్టండి, నలుగురు పట్టండి, నలుగురు నలుగురు పట్టండి. కాళ్ళు జాగ్రత్త, కాళ్ళు జాగ్రత్త, కింద పురుగులు జాగ్రత్త.
చరిత్ర లోపల కలిసిపోతాయి కాళ్ళు.
అయ్యా అదే నేను
ఇది వేరే ఉంటుంది.
ఏం లేదు, ఇగో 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 ఇది కాళ్ళు.
అంటున్నా, అందుకని
అచ్చా, ఇది ఇక్కడ పీస్ అనమాట. అది ఇక్కడ పీస్, ఇక్కడ పీస్ సార్.
ఏంటి ఈడ?
కొంచెం సరి చేసి ఈ పీస్ తెచ్చి ఈడ పెట్టాలి.
అర్థమైంది కదా. దీన్ని ఎత్తుకో, దీన్ని ఎత్తుకోపో అంటే రాయిని జరిపి దాన్ని రెండు పక్కన పక్కన పెట్టేస్తే
కరెక్ట్ సెట్ అవుతుందా?
కదా. ఇది వీరగల్లు.
నెక్స్ట్ టైం అది చేయాలి.
దీని మీద ఏం రాత ఉన్నట్టు అనిపిస్తలేదు కానీ
రాత లేదు సార్, దీని మీద రాత లేదు సార్.
రాత ఏం లేదు సార్, లేదు
ఇదే ఇప్పుడు నీళ్ళలలో ఉన్నాయి కదా.
లేదు ఇక్కడ ఉన్నాయి రాతలు ఉన్నాయి మాత్రం. ఇగో ఇక్కడ ఇక్కడే సార్ రాత లేదు.
ఆ, చూసి.
ఇది కింది.